భారతదేశ పౌరులకు స్వేచ్ఛ స్వతంత్రాన్ని భారత రాజ్యాంగం ద్వారా కల్పించిన పర్వదినం గణతంత్ర దినోత్సవమని కొవ్వూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ టివి రామారావు అన్నారు. ఆదివారం గణతంత్ర దినోత్సవ వేడుకలు కొవ్వూరు పట్టణంలోని జనసేన కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టివి రామారావు మాట్లాడుతూ, బ్రిటిష్ వారి నుండి స్వతంత్రం పొందిన భారతీయులు స్వేచ్ఛ స్వతంత్రాన్ని పొందిన రోజుని గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు గాయత్రి వెంకటేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు డేగల రాము, పట్టణ మహిళా అధ్యక్షురాలు కడదరి నవ్య, వీర్రాజు, ఎంపీటీసీ ఇరుగుబంటి సురేష్, ఎంపీటీసీ తాతాజీ, అచ్యుతరామయ్య, గెల్ల అవినాష్, తేజ, రమేష్, సతీష్, నారయ్య, ప్రవీణ్, కొప్పాక విజయ్ కుమార్ మరియు తదితర జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా కొవ్వూరు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో మా సీనియర్ నాయకుడు గాయత్రి వెంకటేశ్వరరావు గారి, అలాగే మన కొప్పాక విజయ్ కుమార్ గారు, మా పట్టణ అధ్యక్షుడు నాగల రాము గారు అందరి సమక్షంలో వేడుక జరుపుకోవడం జరిగింది. ఆగస్టు 15న కేవలం స్వతంత్రం మాత్రమే వచ్చింది. వచ్చినప్పటికీ బ్రిటిష్ పరిపాలనలో ఉన్నటువంటి మరి పరిపాలనా విధానమే కొనసాగింది తప్ప నిజమైనటువంటి స్వాతంత్రం అనేది రిపబ్లిక్ డేగా పిలువబడే ఈ జనవరి మన
1960 1950 జనవరి 26.
26వ తారీఖునే పూర్తి స్వతంత్రం వచ్చిందనడానికి నిదర్శనం. మరి అదే రకంగా మన దేశాన్ని బ్రిటిష్ వారిని తోలి ఏ రకంగా మన పరిపాలన మనం సొంతంగా చేసుకుంటున్నామో, మన అభివృద్ధిని మనం ఎలా పొందుతున్నామో, అలాగే బ్రిటిష్ పాలన లాంటి పాలన వైఎస్ఆర్సీపీ పాలన కూడా అలాగే కొనసాగింది. నిజమైనటువంటి గణతంత్ర స్వాతంత్రం వచ్చినట్టుగానే ఆ పాలన పోయి మరి కూటమి పాలన వచ్చింది. ఈ రోజున ఆ కూటమి పాలనలో మొట్టమొదటిగా స్వతంత్రం వచ్చినటువంటి గణతంత్ర రోజుగా మేము ఈ రోజున భావిస్తున్నాం. బ్రిటిష్ పాలన ఏ రకంగా హింస పెట్టారో భారతీయులందరినీ, అదే రకంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కూడా జగన్మోహన్ రెడ్డి అదే రకమైనటువంటి పరిపాలన చేశాడని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మరి నిజమైనటువంటి స్వతంత్రం వచ్చింది కాబట్టి మనందరం మన ఆంధ్ర ప్రజలందరూ కూడా మరి సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ కూటమి పాలనలో బ్రిటిష్ పాలన మరిపించే విధంగా మరి పాలన జరుగుద్దని చెప్పి, అదేవిధంగా జగన్ దుర్మార్గపు పాలనని తరిమి కొట్టి ప్రజలను కాపాడుకునే విధంగా మరి కూటమి ప్రభుత్వం వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా మంచి మరి అభివృద్ధి అన్నీ జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.